ఈ గోవర్ధన్ గుంటనక్క ఎలాగైనా సరే ఇంద్రాణి కొడుక్కి తన కూతుని ఇచ్చి చెయ్యాలని చెప్పేసి ఈసారి ఏకంగా ఇంకో దొంగ మార్గాన్ని ఎన్నుకుంటాడు. అయితే మంచినీళ్ళు తాగడానికి పక్కకి వెళ్ళిన ఈ అమ్మాయి రమ్య ఉంటుంది కదా, అయితే ఈ రమ్యని వాటర్ తాగడానికి వెళ్తుంటే దగ్గరికి వస్తాడు. ఏంటి నా దగ్గరికి వచ్చారని చెప్పేసి రమ్య భయపడుతుంటే, మీకు ఒక విషయం చెప్పాలండి, మా గత కొన్ని రోజులుగా మీరు మా అక్క చాలా కలివిడిగా ఉంటున్నారు, అసలు మీరు ఎంతో మచ్చికగా ఉన్నారు మా అక్కకి, మా అక్క పక్కన మీరు కూర్చున్నారు అంటే ఎంతో కొంత మీరు చాలా దగ్గర అవ్వకపోతే తప్ప కూర్చోలేరు. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అక్క చెల్లెళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య, అలాగే అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్క తమ్ముల మధ్య ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. అయితే తోబుట్టుల మధ్య గొడవ అనేది శాశ్వతంగా ఉండిపోదు కదా. అయితే మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది, కానీ ఆ గొడవని నేను ఎన్నో సందర్భాల్లో తీర్దామని ప్రయత్నించాను, కానీ మా అక్క అది ఇదవ్వట్లేదు. నాకేమో మా అక్కతో కలవాలనుంది, మా అక్క లేకపోతే నాకు ప్రేమే లేదు అంటూ ముసలి కన్నీరు కారుస్తాడు. కార్చడమే కాకుండా రెండు చేతులు జోడించి, మీరే ఎలాగైనా మా అక్కకి అసలు నిజం చెప్పాలని, దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పేసి ఇంకా గోవర్ధన్ రిక్వెస్ట్ చేస్తాడు అనమాట. దానికి దిమ్మ తిరిగిపోయే ఆన్సర్ ఇస్తుంది రమ్య. రమ్య ఏమంటుందంటే, అదంతా సరేనండి, అక్క చెల్లెళ్ళ మధ్య మీరు చెప్పినట్టుగా తోబుట్టుల మధ్య గొడవలు సహజం, కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు మీ అక్కని ఏ తమ్ముడు చేయకూడని అన్యాయం చేశారంట కదా, ఎంతో క్రూరంగా బిహేవ్ చేశారంట కదా, అదంతా కూడా మీ అక్కగారు నాకు చెప్పుకొని భయపడ్డారు, బాధపడ్డారు అంటే అప్పుడు ఇంకా గోవర్ధన్కి నోట్లో నుంచి మాట రాదు. అయితే నిజానికి పోనీ కాసేపు ఆవిడ అబద్ధం చెప్తాము అని అనుకుంటే ఆవిడ అసలు ఎంత నిగర్వంటే, ఆవిడ దగ్గర కోటాను కోట్ల ఆస్తుంది, కానీ రూపాయి పావల గర్వం కూడా లేదు. మంచిగా ఆవిడకి అన్ని విషయాలు తెలుసు, కానీ పొగరలేదు. అంటే ఆవిడ ఎంత గొప్ప మనిషి, ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషో నాకు అర్థమవుతుంది. ఎవరో ముక్కు మొహం తెలియని నన్నే ఇంతలా చేరదీస్తుందంటే సొంత తమ్ముడిని ఇంకెంత చేరదీయాలి. కానీ మీరు ఎంత పెద్ద తప్పు చేయకపోతే ఆ రకంగా మీకు ఇది జరుగుతుంది అంటూ అంటుందన్నమాట. అన్నీ ఆ తర్వాత అంటుంది, నువ్వేదో కలలు కంటున్నారు, మీరేదో మీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి చెయ్యాలని, అది అవ్వని పని, ఎందుకంటే ఇంద్రాణి గారికి అస్సలు అది నచ్చలేదు అని చెప్పేసి అంటుందన్నమాట. అనగానే ఇంకా అంటే ఇవన్నీ చెప్తూ ఉంటుంది. చెప్పేసి ఇంకా మీరు ప్రయత్నించకండి, మీ శ్రేయోభిలాషులుగా చెప్తున్నానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పటికి కోపంతో రగిలిపోతాడు అనమాట.
ఒకవేళ కనుక నా కూతురుతో పెళ్లి జరగకపోతే ఆ ఇల్లు వల్లకాడే, లేకపోతే పెళ్లి పందిరిలో కలుసుకుంటామని అనుకుంటాడు. ఈ పిచ్చి గోవర్ధన్ గారికి తెలియని విషయం ఏంటంటే ఇంకా వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, పసిపిల్లలు, అప్పుడే పెళ్లి పెటాకులు అంటే ఎలా కుదురుతుంది? మొన్నటి వరకు వాళ్ళ అక్కని కాల్చుకుని తిన్నాడు, అప్పుడే పెళ్ళి అంటే ఆ రండి అంటుందా? అలా కాకుండా ప్రయత్నించాలి. పెళ్ళి అంటే రెండు జీవితాలు, రెండు కుటుంబాల కలయిక. ఈ గోవర్ధన్ గారు ఏంటంటే పెళ్ళి అనగానే ఆ అంటుంది అనుకుంటున్నాడు వెర్రి గోవర్ధన్. అందుకే డబ్బు సంపాదించలేకపోయాడు, వేస్ట్ ఫెలో. సర్లేండి. అయితే ఇక రమ్య ఇంద్రాణి దగ్గరకు వస్తే ఇంద్రాణి అంటే ఏంటి ఇంత లేట్ అయింది అంటే, మీ తమ్ముడు నన్ను నాతో ఇలా మాట్లాడాడంటే మీరు ఆయన మాటలు నమ్మకండి అంటే నేనెందుకు నమ్ముతానండి, నేను అస్సలు నమ్మను అని చెప్పేసి అంటుంది. సో అలా జరిగిందనమాట ఈరోజు మళ్ళీ స్టోరీ.